హలో ఎవ్రీవన్, అందరికీ హ్యాపీ వినాయక చవితి. వినాయక చవితి రోజు నేను మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఏమేమి చేస్తానో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా మార్నింగ్ అయితే ఫస్ట్ పూజ మాదన్నమాట. అందుకని మేము ఏమేమి వంటలు చేస్తాను అంటే చిత్రాన్నం, ఇంకా కేసరి, ఇవి రెండు అయితే నేను చేశాను. ఇదైతే సాంబార్. మా ఊర్లో అయితే కరెంట్ లేదన్నమాట, అందుకని వీడియో అయితే చాలా మబ్బుగా ఉంది, అడ్జస్ట్ కాండి, ఏమనుకోకండి. ఇంకా పప్పు, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం, పాల తాలికలు, ఇంకా ఫైనల్గా అన్నం. ఇంకా మా నాన్న అయితే ఇంట్లోనే చిన్న మట్టి విగ్రహం అయితే తెచ్చి ఇంట్లో పూజ అయితే చేశాడనమాట. ఇంకా నెక్స్ట్ వినాయకుడు వచ్చే వరకు పన్నెండు అయితే అయ్యిందనమాట, చాలా లేట్ అయింది. ఇంకా ఆయనను తీసుకొని వచ్చేటప్పుడు మా ఊర్లో సందడి అయితే ఇలా చేస్తారు. మీ ఊర్లో కూడా ఇలానే చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా స్వామివారిని అయితే లోపల పెడుతున్నారు. స్వామివారు చాలా అందంగా కనిపిస్తున్నారు కదా. ఇంకా నెక్స్ట్ అయితే పూజ అయితే స్టార్ట్ అయిందనమాట. పూజ స్టార్ట్ అయ్యే వరకు వన్ ఓ క్లాక్ దాటింది. చాలా లేట్గా అయితే పూజ స్టార్ట్ అయిందనమాట. ఇంకా అక్కడ మా మధ్యలో మమ్మల్ని పట్టుకున్నాడు కదా, వాడైతే మా అన్న కొడుకు అల్లుడు. చాలా డిస్టర్బ్ చేస్తున్నారు పూజ చేస్తుంటే మా పిల్లలు. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్న బబ్లు డిస్టర్బెన్స్. ఇంకొకటి మెయిన్ ఏం చెప్పాలంటే వీడియో తీయమని పక్కన పిల్లలకైతే ఇచ్చాను. వాళ్ళైతే ముక్కు మొహం లేకుండా వీడియో అయితే తీశారు. చాలా బాధ అనిపించింది. అయినా సరే వీడియో అయితే పెట్టొద్దు అని అనుకున్నా, కానీ షేర్ చేస్తున్నాను, గుర్తుంటుంది కదా అని.
అయినా కూడా నేను ఇచ్చింది చిన్నపిల్లలకి, అయినా కూడా వాళ్ళకి thanks చెప్పుకోవాలి.
మొత్తానికైతే మా వినాయక చవితి ఇలా జరిగిందనమాట.
మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి రాకుండా ఫైవ్ మంత్స్ అయితే అవుతుంది. అందుకు వాడు కొంచెం చిన్నగా ఉండే అప్పుడు, ఇప్పుడు కొంచెం ఎలా అయినా కొంచెం పెద్దగైనట్టే కదా.
ఫస్ట్ పూజ అయితే మా మేము చేసినాం. ఇంకా
సో అందుకని వాడిని అయితే అందరినీ మర్చిపోయినాడు, బాగా ఏడుస్తున్నాడు, ఎవరి దగ్గర ఉండట్లేదు. అయినా కూడా వీడియో విషయానికి వస్తే తప్పు నాదే అవుతుంది, ఎందుకంటే చిన్నపిల్లలకి ఇస్తే వాళ్ళు ఇంకా అంత తీయడమే గ్రేట్ అనుకోవాలి.
మోక్ష ఎంట్రీ డిస్టర్బెన్స్ చేస్తూనే ఉన్నాడు పూజ చేసేటప్పుడు. ఇంకా
ఇంకా నేనైతే వాళ్ళకి ఇచ్చి ఇలా చేస్తాను. అయినా కూడా thanks తీసిన వాళ్ళకైతే.
ఇంకా పన్నెండు ఎందుకయింది అని అంటే మాకు దగ్గరలోనే ఉంటారనమాట వినాయకులు చేసేది. సో అందుకని రా నైట్ అయితే తెచ్చిపెట్టలేదు, మార్నింగ్ అయితే వెళ్ళి తీసుకొని వచ్చే వరకు అంత టైం అయింది. ఊర్లో ఒకటే విగ్రహం కాదు, ఏరియా ఏరియాకి పెట్టుకున్నారు. మినిమంలో మినిమం ట్వెల్వ్ ఏమో ఉన్నాయి. సో ఇంకా ఒక ఒకరి తర్వాత ఒకరు తీసుకుని వెళ్ళాలి కాబట్టి చాలా లేట్ అయిపోయింది. పూజ అయిపోయే వరకు టూ థర్టీ అయితే అయింది. ఇంకా అదేంటో పూజ అన్నప్పుడు ఆకలి అయితే వేయదు, కానీ నార్మల్గా ఉంటే ఆకలి అయితే బాగా వేస్తుంది. ఇంకా పంతులు గారు కథ ఏం చెప్పారంటే వినాయకుడికి పే ఆ పేరు ఎలా వచ్చింది, ఇంకా ఆయనకు ఆ ఫేస్ ఎట్లా వచ్చింది, దాని గురించి ఫస్ట్ ఇంకా ఆయన అలా కావడానికి కారణం ఏంటి, ఆయన పునర్జన్మ ఎట్లా వచ్చింది అనే దాని గురించి అయితే కథ అయితే చెప్పారనమాట. ఇంకా అదంతా చెప్పిన తర్వాత ఇంకా దాని నెక్స్ట్ స్టోరీ అయితే ఈవినింగ్ చెప్తా అని చెప్పారు. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రసాదం పెట్టేసి ఇంటికి వెళ్ళిపోవడమే.
దేవుని మీద జల్లు, తర్వాత మీ ఇద్దరి మీద జల్లుకోండి. దేవుని మీద జల్లండి. విగ్రహం మీద కలుషోదకే దేవమాత్మానం పూజా ద్రవ్యాన్ని ప్రోక్ష ఓం వర్వ సోం వర్వ సోం వర్వ స్వాహ దాంట్లోనే వేయండి. ఆదో శ్రీ మహాగణాధిపతి ధ్యానం శుక్లాం భరతం.
Thank you for watching. See you in the next video. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Bye bye.